Kanigiri Y S R C P M L A అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్ నామినేషన్ ర్యాలీ హఠాత్తుగా కొనసాగింది. ఈ ర్యాలీ ysrcp కార్యాలయం నుండి మొదలై నాజ్ సెంటర్ రోడ్డు, చవిడి, ఒంగోలు బస్టాండ్, ఉప్పు రోడ్డు, పామూరు బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బూచేపల్లి వెంకటాయమ్మారెడ్డి, కార్పొరేషన్ చింతల చెరువు సత్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కందిరి బాబురావు, ఆరు మండలాల నాయకులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతం చేశారు. ysrcp ఘన విజయానికి నాంది పలికినట్లుగా చేశారు. అశేష ప్రజానీకం మద్దతుతో నామినేషన్ దాఖలు చేసిన ysrcp కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థి దద్దాల నారాయణ యాదవ్ ఎమ్మెల్యే స్థానంలో ఘన విజయంపై సంపూర్ణ ధీమా వ్యక్తం చేసి దద్దాల నారాయణ యాదవ్ ఎన్నికల ysrcp ఘన విజయం సాధించి ప్రజా విజయంగా నమోదు చేస్తుందని ప్రకటించిన దద్దాల నారాయణ యాదవ్.